Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Toopran deputy D M H O Vighneshwara, I C D S supervisor Varalakshmi, మండల వైద్యాధికారి డాక్టర్ శిరీష హాజరయ్యారు. తల్లిపాల విశేషతపై గర్భిణీ స్త్రీలు, బాలింతలకు అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు, చిన్నపిల్లలకు అన్నప్రసాదన, సామూహిక విద్యాభ్యాసం నిర్వహించారు. శిశువు పుట్టిన గంటలోపు ముర్రుపాలు పట్టించడం ద్వారా శిశువు ఆరోగ్యంగా ఎదుగుతారని సూచించారు. ఆరోగ్యవంతమైన సమాజం నిర్మాణం కోసం గర్భిణీ స్త్రీలు, బాలింతలు పౌష్టికాహారం స్వీకరించాలని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు మల్లేశ్వరి, గౌసియా, లక్ష్మి, సావిత్రి, దుర్గా, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
బిడ్డకి అయిపోతాయి కదా, మళ్ళీ పుట్టే బిడ్డ వీక్ అవుతారు, మీరు కూడా వీక్ అవుతారు కాబట్టి ఇవ్వకుండా ఉండాలి. పై పాలు ఏమైనా పట్టండి, పైన ఉగ్గు తినిపిస్తాం కదా, అది సరిపోతుంది. కానీ మీకు చెప్తున్నా, ఫస్ట్ బిడ్డ పుట్టగానే మదర్ క్రాల్ అంటారు. బిడ్డకు మనం ఏం చెప్పక్కర్లేదు, తీసుకెళ్ళి పట్టియక్కర్లేదు. డెలివరీ కాగానే పుట్ట మీద వేస్తే బిడ్డే పాక్కుంటూ వెళ్ళి తల్లిపాలు తాగేస్తారు రొమ్ము పట్టుకొని, తెలుసా మీకు? ఇది మీరు ఇది ఈసారి ఫస్ట్ టైం కదా, మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు మీ డెలివరీ తర్వాత. సో ఫస్ట్ బిడ్డకు మనం ఏం చెప్పక్కర్లేదు, బిడ్డే పట్టేసుకుంటారు, వాళ్ళే తాగుతారు, వాళ్ళకే సక్లింగ్ ఎఫెక్ట్స్ వస్తాయి. బిడ్డ ఎంత బాగా తాగితే రొమ్ము పట్టుకొని, సో మన బ్రెయిన్కి ఒక మెసేజ్ వెళ్తుంది అనమాట. చిన్న బ్రెయిన్ ఇంకా రిసెప్టార్స్ని పంపించి మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ చేస్తుంది. సో బిడ్డ ఎంత పాలు తాగితే మనకంత తల్లి పాలు ఇంకా ఎక్కువ వస్తాయి, ఉత్పత్తి అవుతాయి అన్నమాట. సో నాకు రావట్లేదు, నాకు మొదటి కాన్పు కదా, సరిగ్గా తినట్లేదేమో, నేను సరిగ్గా రావట్లేదు అనేది మైండ్లో పెట్టుకోకండి. ప్రతి తల్లికి పాలు వస్తాయి, బిడ్డ ఎంత తాగితే అంత ఎక్కువ పాలు ఉత్పత్తి అవుతాయి, అది గుర్తుపెట్టుకోండి, సరేనా? మెయిన్లీ బ్రెస్ట్ మీడి ఫీడింగ్, బ్రెస్ట్ మిల్కే పట్టాలి అంటారు. ఎందుకు అంటే సార్ ఆల్రెడీ చెప్పారు మనకి, సీజనల్ వ్యాధులు ఇప్పుడు మనకి కామన్గా కోల్డ్ అండ్ కఫ్ వచ్చేస్తుంది కొంచెం వాతావరణం మార్పిడి రాగానే. ఇప్పుడు మనం తినేదంతా ఈ కెమికల్స్ మెడిసిన్సే కదా, అన్నీ అవే తింటున్నాము, అవే చల్లిన వెజిటేబుల్స్ కూడా తింటున్నాం. సో ఇవన్నిటి నుంచి మనకి మన పిల్లలకి ఒకటి ఏదైనా ఇమ్యూనిటీ సిస్టమ్ మంచిగా ఉండాలి అంటే అది మన తల్లి పాల నుంచే వస్తుంది. పిల్లలకి ఫస్ట్ ఆరు నెలలు ఖచ్చితంగా పట్టాలి. వాళ్ళు అవి తాగితేనే వాళ్ళకి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, ఎస్పెషల్లీ బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది తల్లిపాలతోని మంచిగా. అందుకనే ఫస్ట్ సిక్స్ మంత్స్ అన్న మినిమం పట్టమని.
డబ్బా పాలను చాలా మట్టుకి అవాయిడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు ఎలా ఎలా ఇస్తాము? నార్మల్ డెలివరీ అయితే వెంటనే ఇవ్వాలి. ఒకవేళ సిజేరియన్ అవుతే ఒక గంట సేపు కానీ రెండు గంటల సేపు ఆగి ఇవ్వాల్సి వస్తుంది. తల్లి పాలలో చాలా పోషక విలువలు ఉంటాయి. పాలలో విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. పిల్లలకి అన్ని పోషక విలువలు కలిగి ఉంటాయి దాంట్లో. అలానే వ్యాధి నిరోధక శక్తులు కూడా ఉంటాయి. ఇప్పుడు మన కరోనా వచ్చింది, తల్లిపాలు పిల్లలకు రాకుండా నిరోధక శక్తి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అట్లనే టీబీ కూడా చాలా మటుకి తల్లి పాల ద్వారా పోకుండా వస్తుంది. పోలియో కానీ ఇంకా వేరే ఏదైనా జబ్బులకి చాలా వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది పాలల్లో. కాబట్టి తల్లులు పాల పాలని కంపల్సరీగా పట్టేయాలి. ఎప్పటిదాకా పట్టేయాలి చెప్పండి అమ్మా, ఎప్పటిదాకా పట్టేయాలి?
గంటకు ఒక్కసారి.
పిల్ల పుట్టిన ఎప్పటిదాకా పట్టి ఇవ్వాలి?
ఆ, ఎన్ని
మీకు పాలు ఎప్ప
తాగినన్ని రోజులు, బిడ్డ ఎన్ని రోజులు తాగగలిగితే అన్ని రోజులు ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వాల్సిందే.
పా మీ పాలు మీ పాలు ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు, రెండు సంవత్సరాలు వచ్చినా రెండు సంవత్సరాలు తాగండి, నష్టమేం లేదు, మీ ఆరోగ్యం ఏం క్షీణించిపోదు. కానీ ఆరు నెలలు మాత్రం కంపల్సరీ తాగిపోయాలి.
ఎనిమిదేళ్ళు ఇచ్చిన మా కొడుకు.
మీ దాంట్లో పిల్లడికి సరిపోయే ఆహారం ఉంటుంది. దాంట్లో ఉండదు పాలు ఇంతే కదా అని ఏం లేదు. అదే కడుపు నిండా సరిపోతుంది పిల్లలకి. ఎంత శక్తి వల్ల ఆ పాలల్లో అంత శక్తి ఉంటుంది. పిల్లల ఎదుగుదల కూడా చాలా దోహదపడుతుంది. ఆరు నెలల తర్వాత అప్పుడు మీరు బయట బయట అది పెట్టవచ్చు. ఎలా పెడతారు? ఫస్ట్లో మామూలుగా లిక్విడ్స్ పెడతాం, వాటర్ నీళ్ళ టైప్లో పెడతాం. ఏమంటే ఇప్పుడు కందిపప్పు కానీ దాన్ని
కందిపప్పు, పెసరపప్పు, బియ్యము వేయించి.
తీస్తాం కదా, ఉడకబెట్టిన తర్వాత నీళ్ళు వచ్చిన అది తాగిపోయిన.